మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ సేవలు అద్భుతం అని బిఎన్ రెడ్డి డివిజన్ మాజీ కార్పొరేటర్ ముద్దగౌని లక్ష్మీ ప్రసన్న గౌడ్ అన్నారు. తలసేమియా బాధితుల కోసం మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని మాజీ కార్పొరేటర్ లక్ష్మీ ప్రసన్న గౌడ్ ప్రారంభించారు. తలసేమియా బాధితులకు సకాలంలో రక్తం అందక ఎంతో మంది చనిపోతున్నారని, అలాంటి వారి కోసం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన సంస్థ అధ్యక్షుడు చేవూరి శంకర్ని అభినందించారు. అనంతరం మదర్ తెరిసా చారిటబుల్ సొసైటీ అధ్యక్షుడు చేవూరి శంకర్ మాట్లాడుతూ తమ సంస్థ ద్వారా ఎన్నో సంఘ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తామని, అందులో భాగంగా తలసేమియా బాధితుల కోసం రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో ఉచిత రక్తదాన శిబిరాన్ని నిర్వహించామని తెలిపారు. తమ పిలుపునందుకొని ఉచిత రక్తదాన శిబిరానికి వచ్చిన స్వచ్ఛందంగా రక్తదానం చేసిన యువకులను అభినందించారు.
మరి ఈరోజు మెగా రక్తదాన శిబిరం మదర్ తెరెసా చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో మరి 10వ తారీఖు 4వ నెల 2024 ఉదయం 9 గంటల నుంచి స్టార్ట్ అయింది. 9 గంటలు స్టార్ట్ అయింది. చాలామంది ప్రజలు వచ్చారు. మరి వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి తలసేమియా బాధితులు రోజుకు భారతదేశంలో సుమారు 12,000 మంది మరణిస్తున్నారు సుమారు ఒక్క రోజుకు. అయితే వాళ్ళ మరణాన్ని అరికట్టాలంటే ఒక వ్యక్తి రక్తం ఇస్తే ముగ్గురు ప్రాణాలు కాపాడవచ్చు. ఎందుకంటే మరి ఆ ప్రాణాలు కాపాడితే మనకు ఈ రక్తం ఇవ్వడం వల్ల కూడా అనేక మంది డాక్టర్లు చెప్పారు, మరింతమైన ఆరోగ్యవంతులు కూడా మారవచ్చు. రక్తదానం మీద యువకులు ఆరోగ్యవంతులు కొంతమంది వచ్చారు, రక్తదానం ఇస్తున్నారు. ఇంకా కూడా నడుస్తూనే ఉంది ఆల్రెడీ, ఇంకా 4 o'clock దాకా నడుస్తూనే ఉంటుంది. కాబట్టి దయచేసి ఇంకా ఎవరైనా ఉన్నప్పటికీ దయచేసి ఈ యొక్క మెగా రక్తదాన శిబిరంలో రెడ్ క్రాస్ సొసైటీ సిబ్బంది వాళ్ళు రక్తం సేకరించుకుంటున్నారు. మరి దయచేసి ప్రతి ఒక్కరు రండి. అలాగే మరి ఈ యొక్క రక్తదానము విద్యానగర్లో తలసేమియా బాధితులకు రోజుకు 45 మంది ప్రజలు అక్కడ వస్తే వాళ్ళు నేమ్ ఎంట్రీ చేసుకొని వాళ్ళకి మెడిసిన్స్ ఫ్రీ ఇస్తారు, బ్లడ్ ఫ్రీ ఇస్తారు, పండ్లు ఇస్తారు. అలాగే మనకు బస్సులో వస్తే ఉమ్మడి ఏపీ నుంచి తెలంగాణ నుంచి వస్తే ట్రైన్ టికెట్లు, బస్ టికెట్లు కూడా వాళ్ళకు ఉచితంగా ఇస్తారు. తలసేమియా బాధితులకు రోజుకు 45 మందికి ఉచితంగా వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు రెడ్ క్రాస్ స్వచ్ఛంద సేవా సంస్థ వాళ్ళు. వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు, thanks.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఇవాళ బిఎన్రెడ్డి నగర్ డివిజన్లో సాహెబ్ నగర్ కమిటీ వల్ల ఇవాళ రక్తదాన శిబిరం మన శంకరన్న గారి ఆధ్వర్యంలో మదర్ తెరిసా ప్రెసిడెంట్ శంకరయ్య గారు ఆధ్వర్యంలో ఇవాళ రక్త శిబిరం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శంకరన్న ఎప్పుడు కూడా నేను ముందుండే, ఎవరికి కష్టం వచ్చి నేను ముందుంటాను వచ్చే వ్యక్తి. తలేసేమియా కోసం ఇవాళనే కాదు, ప్రతి ఎవ్వరికి ఎప్పుడైనా 6 మంత్స్కి ఒక్కసారి రక్త శిబిరం ప్రోగ్రాం ఏర్పాటు చేస్తాడు. అందరికి కూడా సర్టిఫికేట్స్ ఇస్తారు. వాళ్ళకు చాలా మంచి ప్రోగ్రామ్ చేస్తాడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా నేను ముందుకొచ్చి నిలబడే వ్యక్తి శంకరన్న. చాలా మంచిగా చేస్తాడు. ఏదున్నా అన్నకు ఎప్పుడు మేము అండదండ ఉంటామని కోరుకుంటూ, అలాగే అందరు కూడా అంత పెద్ద మనసు ఉండాలి. అందరు కూడా ఇలాగే అన్న కూడా సహాయం చేస్తున్నారు. యువత కూడా మధ్య మనం బ్లడ్ ఇచ్చినా కొద్ది ఇంకా మళ్ళా పిల్లలకు కూడా మళ్ళీ బ్లడ్ వస్తుంటుంది. మంచిగా హెల్ప్ చేస్తున్నారు. చాలా మంచి ప్రోగ్రామ్ ఏర్పాటు చేస్తున్నారు. అందులో నన్ను కూడా కాడపరచులా నన్ను కూడా పిలిపించి నాతోనే ఓపెనింగ్ చేపిస్తాడు అన్న. చాలా సంతోషం. వాళ్ళ ఆడపడుచులాగా నేను ఎప్పుడూ మేము మీ వెన్నంటే ఉంటామన్న. మీ ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము తప్పకుండా ఉంటాం. మీరు ఇలాగే చేస్తున్నారని మేము ఇలాగే వస్తుంటాం. మీకు ఆ దేవుడు సర్వదా ఎల్లకాలం ఆశీర్వదిస్తాడు. ఇంత మంచి ప్రోగ్రాం చేసినందుకు ఇక్కడ విచ్చేసిన అందరు కూడా మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.